విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము ఒక ముఖ్యమైన విషయం గురించి తెలుసుకోబోతున్నాము. మన స్వభావం ఏంటి, అది మనం ఎలా తెలుసుకోగలుగుతాము? లేకపోతే ఒక వ్యక్తి జాతకం చూసేటప్పుడు ఆ జాతకుడిది నేచర్ ఏంటి, స్వభావం ఏంటి, అది మనం తెలుసుకోవడానికి ప్రయత్నించుతాం. మీరు కొందరు చూసే ఉంటారు, కొందరు ఎలా ఉంటారంటే చాలా తొందరగా మారుతుంటారు, చాలా తొందరగా మారుతుంటారు. మరికొందరు ఎలా ఉంటారంటే వాళ్ళు అస్సలు మారరు, వాళ్ళు అస్సలు మారరు, మారినట్టు నటిస్తారు తప్ప వాళ్ళు అస్సలు మారరు. కానీ కొందరు ఎలా ఉంటారంటే మారే స్వభావం కనిపిస్తుంది, కానీ మార్చినట్టు అనిపిస్తుంది, మారినట్టు కూడా కనిపిస్తుంటది. అది మనం ఎలా తెలుసుకోగలుగుతాము? బేసిక్ నేచర్ కొన్ని ఉన్నాయి, అది మీరు ఎవరి జాతకంలో చూసినప్పుడు తెలుసుకోండి. ఎందుకంటే దీంతో పాటు జాతకంలో ఉన్న గ్రహాలు కూడా చాలా ఇంపార్టెంట్ పడుతుంటది. ఎందుకంటే ఆ నక్షత్రానుసారంగా వాళ్ళ ప్రభావం ఉంటుంటది, నేచర్ ఎలా ఉంటది ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తెలుసుకోండి. సింహరాశి, సింహరాశి, వృషభ రాశి, సింహరాశి, వృషభ రాశి, వృశ్చిక రాశి మరియు కుంభరాశి. దీన్ని స్థిర రాశి అంటాం. దీన్ని స్థిర రాశి అంటే ఏంటంటే తెలుసా, వీళ్ళు మారాలి అస్సలు, వీళ్ళు అస్సలు మారరు. వీళ్ళ పని పూర్తి అయ్యే వరకు తర్వాత వీళ్ళు అస్సలు మారరు. పని పూర్తి అయిన తర్వాత వీళ్ళు మారతారు, అంతవరకు అస్సలు మారరు. ఇంకొక కాంబినేషన్ ఉంది, అది వీళ్ళు చాలా తొందరగా మారుతారు. మీరు వాళ్ళకి ఏమని చెప్పినా సరే వాళ్ళకి అందులో కాస్త మార్పు అనిపించినట్లయితే తొందరగా మారుతారు. ఆ రాశి ఏంటి? మేషరాశి. మేషరాశి వారితో తొందరగా మారుతుంటారు, మీకు అందరు తెలిసిందే. రెండోది కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు కూడా తొందరగా మారుతుంటారు.
మూడో రాశి కనుక చూసుకుంటే తులారాశి. తులారాశి వరకు కనుక మీకు చెప్పాల్సిన అవసరం లేదు వాళ్ళు ఎంత తొందరగా మారుతారు అని. తర్వాత రాశి మకర రాశి. మకర రాశి వరకు కూడా తొందరగా మారుతుంటారు. దీన్ని చరరాశి అంటారు. దీన్ని చరరాశి ఏంటంటే మార్పుని తొందరగా కోలుకుంటారు వీళ్ళు, మార్పుని తొందరగా యాక్సెప్ట్ చేస్తారు. పరివర్తన. ఇప్పుడు ఈ జనరేషన్ మారింది, జనరేషన్ మారే కొద్దీ వీళ్ళు కూడా మారుతుంటారు. కానీ వీళ్ళు మారడానికి కాస్త టైం పడుతుంది. ఈ రాశిలో మారడానికి కాస్త టైం పడుతుంది. వీళ్ళు చాలా తొందరగా మారుతుంటారు చంద్రుడు ఈ రాశిలో ఉన్నట్లయితే. థర్డ్ ఇంకో రాశి ఉంది, ఇది మిథున రాశి, కన్యా రాశి. వీళ్ళు కొన్ని కొన్నిసార్లు స్వభావం ఏంటంటే మనకి మారినట్టు అనిపిస్తుంది, మారినట్టు కూడా అనిపిస్తుంటది. అది ఎలా తెలుసుకోవాలంటే డిగ్రీ పరంగా తెలుసుకోవాలి. అది అది డిగ్రీ పరంగా తెలుసుకోవాలి. ధనుసు రాశి మరియు మీనరాశి. యాక్చువల్లీ కనుక చూసుకున్నట్లయితే ఈ కాంబినేషన్ లోపల కాస్త డౌట్ ఉండే రాశి ఏదైనా ఉన్నట్లయితే అవి కింది రాశులు, ద్వి స్వభావ రాశి అంటారు దీన్ని. ద్వి స్వభావం అంటే ఏంటంటే వీళ్ళు రెండు స్వభావాలు ఉంటాయి. మనకి ఎస్ కూడా కనిపిస్తుంటది, లే కూడా కనిపిస్తుంటది, ఎస్ కూడా అనిపిస్తుంటది, నో కూడా అనిపిస్తుంటది. అది కింద ఉన్న రాశి లోపల మనం తెలుసుకోగలుగుతాము. కానీ ఇది ఫైనల్ జడ్జిమెంట్, దీన్ని చూసి చెప్పకూడదు. ఎందుకంటే ఫిఫ్టీ పర్సెంట్ చెప్తాం మనం. చంద్రుడు కనుక ఈ రాశిలో ఉన్నట్లయితే మనం ఇది ఫిఫ్టీ పర్సెంట్. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ఎలా తెలుసుకోవాలి? మిగతా ఫిఫ్టీ పర్సెంట్ లగ్నాధిపతి అంటే తెలుసుకోవాలి. లగ్న లార్డ్, లగ్న లార్డ్ ఫిఫ్టీ పర్సెంట్. ఇప్పుడు మీరు ఎవరి జాతకంలోనైనా చూడండి, లగ్నాధిపతి అలాగే చంద్రాధిపతి కనుక అంటే రాశి, సపోజ్ మీరు రాశి లేదన్నా సింహరాశి అనుకోండి, లగ్నం కూడా మీది సింహం అయి ఉన్నట్లయితే మీరు అస్సలు మారరు. మీ ముందు ప్రధానమంత్రి వచ్చి ఏదైనా సలహా ఇచ్చినా కూడా మీరు అస్సలు మార మా అంటే వాళ్ళు పట్టించుకోరు. మీది మీకే, మీరు అస్సలు మారరు తొందరగా. మీకు ఎప్పుడైతే అనిపిస్తుందో, మనసు నుంచి వచ్చుద్దో అప్పుడే, అంతవరకు మీరు ఎవరు చెప్పింది అస్సలు వినరు. మీది గనక లగ్నం, సపోజ్ మీ రా లగ్నం గనక మేషరాశి, కర్కటక రాశి, తులారాశి, మకర రాశి ఉంది, రాశి కూడా అదే ఉందనుకోండి, చరరాశి చరలగ్నం ఉందనుకోండి, మీరు చాలా తొందరగా మారుతారు. ఎంత తొందరగా అంటే వీళ్ళు ఒక చోటు నిలబడరు. అందుకే మీరు కొన్ని కొందరు చూస్తుంటారు వాళ్ళ జాబ్ తొందరగా మారుతుంటారు. ఒక్క సంవత్సరంలో మూడు కంపెనీలు మారిన వ్యక్తులు కూడా ఉన్నారు. వాళ్ళు ఒక్కరోజు ఒక వ్యక్తి ఒక్క చోట ఎక్కువ రోజులు ఉండరు, అస్సలు ఉండరు, స్థిరంగా అస్సలు ఉండరు. ఆ వ్యక్తులకి చరరాశులు అంటాం. చర స్వభావం లైఫ్ లోపల ఎక్కువ ఉంటుంటది. ఇలాంటి వాళ్ళ లైఫ్ లోపల ఎక్కువ చేయాల్సి కొన్ని దీనికి దీనికి ప్రొఫెషనల్స్ కూడా ఉన్నాయి. మళ్ళీ మనం లగ్నాధిపతి అనుసారంగా, రాశాధిపతి అనుసారంగా ప్రొఫెషనల్ కెరియర్ ఎలా ఎంచుకోవాలి, ఎందులో ఎంచుకుంటే మన కెరియర్ బాగుంటది, చరంలో బాగుంటుందా, స్థిరంలో బాగుంటుందా, దివి స్వభావంలో బాగుంటుందా, అది కూడా తెలుసుకోవాలి. ఒకవేళ మీ లగ్నం కూడా దివి స్వభావం ఉంది అనుకోండి, రాశి కూడా దివి స్వభావం ఉంది అనుకోండి, అప్పుడు ఇంకా మరీ ఇంకా ప్రాబ్లం అవుతుంది. ప్రాబ్లం ఎందుకు అవుతుందంటే వీళ్ళ దగ్గర రెండు ఆప్షన్స్ ఉంటాయి.
వీళ్ళ దగ్గర రెండు ఆప్షన్స్ ఉంటాయి. కానీ లైఫ్ లోపల గురువు కావాల్సిన వ్యక్తికి వీళ్ళకే గురువు కావాలి. ఈ మిథున రాశి వారికి గురువు కావాలి, కన్యా రాశి వారికి గురువు కావాలి, ధనుసు రాశి వారికి గురువు కావాలి, మీన రాశి గురువు కావాలి. ఎందుకంటే నేను చెప్పాను వీళ్ళ దగ్గర జ్ఞానం చాలా ఉంటది. ద్వి స్వభావం అంటే రెండు తెలిసిన వ్యక్తులు వీళ్ళు. కానీ ఎంచుకునేటప్పుడు లైఫ్ లోపల ఏదైనా ఒకటి ఎంచుకోవాలి మనం. ఆప్షన్ ఉంటే దాన్ని ఏదైనా మనం చూస్ చేయాలంటే అప్పుడు మనకు గురువు మార్గదర్శనం తప్పకుండా మనం చేయాల్సిందే. అందుకే వీళ్ళకి ఒక గురు గురూజీ సపోర్ట్ తప్పకుండా వీళ్ళకి కావాల్సిందే. భౌతిక జీవితంలోనే కావచ్చు, ఆధ్యాత్మిక జీవితంలోనే కావచ్చు, ఇలాంటి వ్యక్తులకి ఎవరైనా ఎవరైనా తోడు తప్పకుండా కావాల్సిందే. మీరు ఎవరి జాతకమైనా చూసిన తర్వాత మీరు సపోజ్ ఒక నా ఒక విషయం తెలుసుకోండి, మీరు ఎవరిదైనా జాతకం చూస్తున్నారు, ప్రిడిక్షన్ చెప్తున్నారు, లగ్నం కూడా సింహ లగ్నం, వృషభ లగ్నం, వృశ్చిక లగ్నం ఇందులో ఏదైనా వచ్చింది అనుకోండి, ఆ వ్యక్తి మీరు ఎంత చెప్పినా పట్టించుకోడు, అస్సలు పట్టించుకోడు, తన చెప్పిందే రైట్ అంటాడు. రాశి కూడా ఇందులోనే అనుకోండి, వృషభ వృషభ రాశి, సింహరాశి, వృశ్చిక రాశి, కుంభరాశి ఉందనుకోండి, ఇక మీరు ఆ వ్యక్తికి చెప్పాల్సిన అవసరం లేదు. ఏం చెప్పకండి ఆ వ్యక్తికి, ఆ వ్యక్తికి ఒకటే అనాలి, మీరు ఎలా అంటే అలా అంతే. వాళ్ళు కేవలం వాళ్ళకి ఇలాంటివి నచ్చాయి. వాళ్ళకి మీరు ఏదైనా ఫ్యూచర్ చెప్పడం అస్సలు నచ్చాయి వాళ్ళకి. వాళ్ళకి నచ్చుతుంది ఏంటంటే వాళ్ళకి వాళ్ళకి నచ్చింది చెప్తేనే నచ్చుద్ది, లేకపోతే నచ్చదు. వాళ్ళు ఆ టైంకి ప్రశ్న ఏం అడుగుతారంటే వాళ్ళు తెలుసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇలాంటి వాళ్ళు అడిగే ప్రశ్న ఏంటంటే వీళ్ళు దేన్ని ఎక్కువ పట్టించుకోరు. వీళ్ళు పట్టించుకునే ముఖ్యమైన విషయం ఏంటంటే వీళ్ళు చేస్తున్న ప్రెజెంట్ వర్క్ ఏదైతే ఉంటుందో అది అవుతుందా అవ్వదా. ఏంటి మళ్ళీ తెలుసుకోండి, అవుతుందా అవ్వదా, ఎలా అవుద్ది ఎలా కాదని వాళ్ళు అస్సలు అడగరు. ఎలా అవుతుంది ఎలా అవ్వదా అస్సలు అడగరు. ఎందుకంటే వీళ్ళకి కేవలం సింగిల్ ఆన్సర్ కావాలి. వీళ్ళకి సింగిల్ ఆన్సర్ కావాలి. వీళ్ళకి వీళ్ళకి కేవలం సింగిల్ ఆన్సర్ కావాలి. వీళ్ళకి మీకు మీకు వాళ్ళకి పెద్ద ఈజీ ఈజీ చెప్పేలాగా అవసరం లేదు. వాళ్ళకి కేవలం తక్కువ శబ్దాల లోపల చెప్తే చాలా ఈజీగా అర్థం చేసుకుంటారు. కానీ వీళ్ళ కర్క మేషరాశి, కర్కటక రాశి, తులరాశి, మకర రాశి వారికి వీళ్ళకు చెప్పాల్సిన అవసరం లేదు. వీళ్ళకి ఒకటే చాలు, మారంటే మారతారు చాలు. వాళ్ళకి కొన్ని విషయాలు అంటే వీళ్ళకి అచీవ్మెంట్ చెప్తే చాలు, ఇది చేస్తే నీకు ఇది వచ్చుద్ది, వీళ్ళు ఆటోమేటిక్గా మారిపోతారు వీళ్ళు. కానీ వీళ్ళు మారడానికి టైం పడుతుంది, వీళ్ళు మారడానికి టైం పడుతుంది. నువ్వు ఎంతైనా బ్రతిమాలాడు, నువ్వు ఎంతైనా అరువు, తప్పు పర్వాలేదు వాళ్ళకి. వాళ్ళు అనుకుని చేసే వరకు వాళ్ళు వదలరు. ఏది మంచిది ఏది మంచిది కాదంటే అన్ని మంచి ఇందులో, అన్ని మంచి కూడా కాదు, అన్ని మంచి అన్ని మంచిది కూడా కాదు. ఇప్పుడు మనం చేసే ప్రొఫెషనల్ అనుసారంగా కొన్ని కొన్ని మానుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఏంటంటే ఈ దీనికి కూడా కొన్ని ప్రొఫెషనల్స్ ఉన్నాయి, దీనికి ప్రొఫెషనల్స్ ఉన్నాయి, దీనికి ప్రొఫెషనల్స్ ఉన్నాయి, దీనికి కెరియర్ ఉంది, దీనికి కెరియర్ ఉంది, దీనికి కూడా కెరియర్ ఉంది. మన స్వభావం అనుసారంగా కొందరు అంటుంటారు చూడండి, మనం ఎక్కడైతే వర్క్ చేస్తామో అక్కడ మనం ఆనందం రావాలి. ఆనందం వస్తే మనం చాలా ఈజీగా హ్యాపీగా పని చేయగలుగుతాం. ఆ హ్యాపీ ఎందులో మనం ఉంటుందో అది మన రాశి, లగ్న, సూర్య రాశి అనుసారంగా మనం తెలుసుకోగలుగుతాం. అది చాలా ఇంపార్టెంట్. మిగతా జాతకంలో గ్రహాలు ఎలా ఉన్నాయి అది నెక్స్ట్ లెవెల్, కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు ఎవరి జాతకంలో చూసినా కూడా బేసిక్ సిక్స్టీ పర్సెంట్ ఇన్ని అర్థం అవుతుంది ఈ వ్యక్తి ఎలా అంటాడు అని.
సిక్స్టీ పర్సెంట్ అర్థం అవుతుంది ఈ వ్యక్తి ఎలా అంటాడు అని. ఎందుకంటారు సిక్స్టీ పర్సెంట్ అంటే లైఫ్ లోపల ప్రతి ఒక్క వ్యక్తికి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ ప్రాబ్లమ్ని ఎలా హ్యాండిల్ చేయగలుగుతారో ఈ స్వభావంతో అర్థం అవుతుంది, ఈ స్వభావంతో అర్థం అవుతుంటుంది. వీళ్ళు ఎలా అంటారంటే వీళ్ళు ఈ స్థిర రాశి వాళ్ళు ప్రాబ్లం వచ్చిన తర్వాత ఎలా ఆలోచించుతారంటే వీళ్ళు మార్పును తొందరగా కోరుకోరు, ఆ ప్రాబ్లమ్నే మారి మార్చాలని చూస్తుంటారు. ఏం చెప్తే అర్థం చేసుకోండి, వీళ్ళు మారాలని తొందరగా కోరుకోరు, ప్రాబ్లమ్నే మార్చాలని కోరుకుంటుంటారు వీళ్ళు. అంటే ప్రాబ్లంకి ఏదైనా డబల్ చేయడం, దానికి మిస్అండర్స్టాండింగ్ చేయడం చూస్తుంటారు. కానీ ఈ చరరాశిలు ఏవైతే ఉన్నాయో ప్రాబ్లం వచ్చిందో అనుకోండి, ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేయాలి, అది ఎలా సాల్వ్ చేస్తే మనం మనం ఏం చేస్తే సాల్వ్ అవుద్ది, దీని లోపల తపన ఎక్కువ ఉంటుంది. సొల్యూషన్స్ తొందరగా చాలా ఫాస్ట్గా లైఫ్ లోపల వీళ్ళకి ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి వీళ్ళకి. ఈ మకర రాశి, తులారాశి, కర్కటక రాశి, మేషరాశి వారికి ప్రాబ్లమ్స్ చాలా భయంకరంగా చాలా ఎక్కువ ఉంటాయి. అని వీళ్ళే లైఫ్ లోపల ఎక్కువ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తారు నా దృష్టిలో. మిగతా ఇవి ఏవైతే ఉన్నా చూడండి, ఈ ధనుసు, మిథున, కన్య, మీన, సింహ, వృషభ, వృశ్చిక, కుంభరాశి వాళ్ళు వీళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటాయి. వీళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేసే లోపలనే రెండు ప్రాబ్లమ్స్ వీళ్ళు ఆల్రెడీ సాల్వ్ చేస్తూ ఉంటారు. అంత ఫాస్ట్ వీళ్ళు, అంత ఫాస్ట్. అందుకనే మీరు చూసినట్లయితే ఇందులో కొందరు మీకు అర్థం అవుతుంది. ఈ మేషరాశి అధిపతి కుజుడు అవుతాడు, మార్స్. చంద్రుడు కర్కాటక రాశి అధిపతి మూన్ అవుతాడు, తులారాశి అధిపతి శుక్రుడు అవుతాడు, మకర రాశి అధిపతి ఎవరు? సాటర్న్, శని అవుతాడు. ఈ మూడు నాలుగు లోపల కొన్ని కాంబినేషన్ ఒకటి కామన్ ఉంది. ఏంటి అది? శని కర్మకారకుడు. ఒక వ్యక్తిని మెప్పించాలంటే మనం మనం చేసి పని కూడా మెప్పించగలుగుతాము. ఈ తులరాశి ఏంటంటే అవతలి వ్యక్తి అవసరం చూస్తారు, భోగ విలాస లోపల చూసి వాళ్ళ అవసరం ఏదైతే ఉందో అందులో చూస్తారు. కర్కటక రాశి వారు ఎమోషనల్తో పని చేయించుకుంటారు, మేషరాశి వారు బలంతో పని చేయించుకుంటారు, తెలివితేటలతో పని చేసుకుంటారు. ఇది జాతకం లోపల చూడాల్సిన ముఖ్యమైన విషయం. మీరు ఎవరి జాతకమైనా చూడండి, సిక్స్టీ పర్సెంట్ జాతకం మీరు ఇందులోనే చెప్పగలుగుతారు. ఆ రాశి ఎక్కడుంది, లగ్నాధిపతి ఎక్కడుంది, సూర్య రాశి ఎక్కడుంది, చాలా ఈజీగా అర్థమవుతుంది. మీరు చాలా ఈజీగా తెలుసుకున్నట్లయితే. రేపటి రోజున మనం వేరే సూత్రం గురించి తెలుసుకోబోతున్నాము. శ్రీమాత్రే నమః.